స్తోత్రాలు. అపారమైన నీ కృపను బట్టి ఇంతవరకు కాచి కాపాడుతూ నడిపిస్తూ ఉన్నారు. ఇకను తండ్రి నడిపించగల సమర్థులు, శక్తిమంతులు. ఇంతవరకు తండ్రి ప్రార్థనంతటిని భారమెత్తి నడిపించినందుకు స్తోత్రాలు. పాటలతోనూ ఆరాధనతోనూ వర్తమానములతోనూ మీరు ఈ యొక్క కూడికంతటిని మీరు భారమెత్తి నడిపించినందుకు స్తోత్రాలు. ఇక్కడున్న ప్రతి బిడ్డలో నీ యొక్క ఆత్మతో నింపినందుకు స్తోత్రాలు. వాక్యముతో తండ్రి మీరు నింపినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీరే మహిమ పొందండి. సమస్తమైన ఆటంకాలని మీరు తప్పించి వీరిని క్షేమంగా నీ సన్నిధికి తీసుకుని వచ్చినందుకు కృతజ్ఞతలు. ఇక ముందు కూడా తండ్రి నిన్ను తండ్రి ఆరాధించుటకు, కలిసి నిన్ను మహిమపరచుటకు, మా హృదయాన్ని నీళ్ల వలె నీ సన్నిధిలో కుమరించుటకు మీ కృప సమృద్ధిగా దయచేయండి. ఎంత వర్షాలైనప్పటికి కూడా ప్రభువా, శ్రేష్టమైనటువంటి నీ వాక్యం కొరకు నీ బిడ్డలు ప్రభు పిల్లలతోనూ ప్రభా వారు నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో విధేయులై నీ మాటలను వింటూ నీ సన్నిధిలో తండ్రి ఉండుటకు కృప చూపారు నాయన. వారు విడిచి వచ్చిన ప్రతి సమస్తాన్ని మీరు కంచివేసి కాపాడండి. వీరి చేతి వ్యాపారాలు నాయన, పొలాలు, పంటలు సమస్తం దీవించండి. పిల్లల చదువులను దీవించండి. నీ హస్తమును మీరు ఎప్పుడూ వీరికి తోడుగా ఉంచండి. నీ మందిరములో తండ్రి నివసిస్తే, సమీపిస్తే ఏం జరుగుతుందో క్షుణ్ణమైనటువంటి ఉపదేశాన్ని ప్రభా వారికి తెలియపరిచారు. మందిరంలో తండ్రి గడపటం ఒక ఉన్నతమైన నీ ముఖదర్శనాన్ని కలిగి ఉంటారని, నీ సహవాసాన్ని కలిగి ఉంటారని, పచ్చని ఒలివ చెట్టు వలె ఎదుగుతారని ప్రభా వారు దీవించబడతారని, మందిరమును మీరు కోరుకున్న స్థలమని, ఆ స్థలాన్ని విడిచిన రోజు ప్రతి ఒక్కరూ ఇక్కట్లోనూ కన్నీళ్లలోనూ క్షామములోనూ మునిగిపోతారని లేఖనాల ద్వారా మీరు ఒక్కొక్కటిగా నీ బిడ్డలతో మాట్లాడిన విధానం కొరకు మీకు స్తోత్ర. వారు గుర్తించి మందిరమునకు, మందిరంలో ఉన్న సమృద్ధి అయిన వాక్యం కొరకు వేగిరపడుతూ ఆధ్యాత్మికంగా వీరు ఎదుగుటకు సహాయం చేయండి. వాక్య జ్ఞానం వీరికి సమృద్ధిగా దయచేయండి. నీతో మాట్లాడే అనుభవాన్ని వీరికి సమృద్ధిగా ప్రసాదించండి. బలహీనతలు తొలగించండి, బలాన్ని కలుగు చేయండి. మీ హస్తాన్ని పట్టుకొని తండ్రి వారు నడుచుటకు సహాయం చేయండి. మీ రెక్కల చాటున వారిని భద్రపరచండి. అనేక మార్లు ఈ విధంగా ప్రభువా నీ సన్నిధిని కలిసి ఆరాధించుకొనుటకు కృప చూపమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క మహాకృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదా మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్. మూడు బారిన జీవితాలను చిగురింపజేయ గలవో నీవు, మారానుభవం మధురముగా మార్చగలవో నీవు, మారానుభవం మధురముగా మార్చగలవో నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. గ్లోరీ.
ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించనా. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించనా. జీవజలముల ఓటైనా నీ ఓరన నన్ను నాటేతివా. జీవజలముల ఓటైనా నీ ఓరన నన్ను నాటేతివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. గ్లోరీ. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచేతివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచేతివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా, ఆమేన్. మంచిది, అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు యొక్క చిత్తాన్ని బట్టి వచ్చేవారు మరి మనం సమృద్ధి అయిన వాక్యాన్ని విందాం. మరి సమయం లేదు, మీరంతా కూడా మంచిగా ప్రభు సన్నిధికి ఈ విధంగా రావటం దేవుని యొక్క కృప. 18, 19 తారీఖుల్లో జూలై నెల మరి.